Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మనీ కోసం ఒక మంచి వీడియో అయితే చేస్తున్నానండి. సో చాలా వరకు అయితే ఇప్పటి జనరేషన్లో చూసుకున్నట్లయితే మనం డబ్బులు ఎంత పొదుపు చేసుకున్నా కూడా చేతిలో అయితే అస్సలు ఒక రూపాయి డబ్బు కూడా మిగలట్లేదు. ఎట్ the same time ఏంటంటే ఇప్పట్లో ఎలాంటి చిన్న పని చేయాలన్నా డబ్బులు అయితే చాలా చాలా అవసరము. సో ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే కొన్ని పనులు చేయడం వల్ల మనకేంటంటే డబ్బులు అనేది చేతిలో అస్సలు నిలవదు. సో ఆ ఏ పనులు చేయొద్దు, ఎలాంటి పనులు చేస్తే మంచిది, సో ఎలాంటివి చేస్తే మన ఇంట్లో డబ్బు అయితే నిలుస్తుంది అనేది నేను చెప్తానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ఇంటిని నిత్యంగా ఎప్పుడూ శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అండ్ ఈవినింగ్ అవ్వకముందే మనం ఊడ్చుకుంటూ ఉండాలి. ఎట్ the same time ఇంట్లో తులసి మొక్క ఉండేలా చూసుకోండి. అండ్ అలాగే ఆ తులసి మొక్క అయితే ఎండిపోకుండా చూసుకోండి. ఎప్పటికీ నీళ్లు పోసి తులసి మొక్క అయితే ఎండిపోకుండా చూసుకోండి. సో that మన ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి అయితే ఉంటుంది. అండ్ ఇంట్లో చెప్పులు కూడా చెల్లా చెదురుగా ఎక్కడ పెట్టినా కూడా అలా ఉంటే కానీ మనకి ఇంట్లో అయితే మంచి జరగదు. కంపల్సరీగా నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేయండి. అండ్ అలాగే వంటగది అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంట్లో వంటగది అనేది చాలా చాలా శుభ్రంగా అయితే ఉంచుకుంటే చాలా మంచిదండి. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే అండ్ తిన్న తర్వాత ఎంగిలి కంచం ముందు చాలాసేపు అయితే కూర్చోవద్దండి. అండ్ అలాగే తినేటప్పుడు ఎవరిని కూడా తిట్టకూడదు. ఎట్ the same time ఏంటంటే మనకి ఏదైతే బిజినెస్లో డబ్బు వస్తుందో అది డైరెక్ట్గా తీసుకెళ్ళి మన దగ్గర ఏదైతే అల్మారా కానీ బీరువాలు కానీ ఉంటాయి కదా, అందుట్లో అయితే అప్పుడే పెట్టొద్దండి. ఫస్ట్ అయితే కొంచెం ఉప్పుతో ఉన్న డబ్బాలో పెట్టిన తర్వాత ఆ డబ్బులు తీసుకెళ్ళి బీరువాలో పెట్టడం చాలా మంచిదండి. అండ్ రాత్రిపూట చాలామంది ఆడవాళ్ళు గాజులు కానివ్వండి, తాళిబొట్టు కానివ్వండి తీసేస్తూ ఉంటారు. సో అలా తీసేయడం వలన ఏంటంటే మనకి లక్ష్మీదేవి అయితే ఇంట్లో అస్సలు నిలవదు. దేవుడికి వాడిన పసుపుని మంగళసూత్రానికి పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. అండ్ అలాగే మంగళసూత్రంకి పిన్నీసులు కానీ ఏదైనా డాలర్స్ కానీ అలా వేసుకుంటే మంచి జరగదండి. సో ఇవన్నీ అయితే కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే శాలరీ ఏదైతే వస్తుందో శాలరీ రాగానే ఆ డబ్బుతో ముందు ఫ్రైడే రోజు అయితే ఉప్పు పర్చేస్ చేసుకోండి. సో that ఇంట్లో ధనం అయితే నిలుస్తుంది. అండ్ చెప్పాను కదా, తాళిబొట్టు గాజులు ఇవైతే తీసి పక్కన పెట్టకండి. సో ఇవన్నీ అయితే పాటిస్తే ఇంట్లో అయితే డబ్బులు నిలుస్తాయి. స్త్రీలు అయితే ఈ పొరపాట్లు ఖచ్చితంగా చేయకండి. సో అప్పుడే మన ఇంట్లో అయితే లక్ష్మీదేవి నిలుస్తుంది. సో మనకి కొంచెం ఫినాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే ఉంటుందండి. Hope you understand. And last and ఫైనల్గా అయితే డైలీ దేవుడికి పూజ చేయడానికి ట్రై చేయండి. అండ్ నిత్యం దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అయితే ఇంట్లో ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. అండ్ మెయిన్గా ఏంటంటే గడప ఎప్పుడు కూడా వీక్లీ వన్స్ అన్నా ట్వైస్ అన్నా గడప క్లీన్ చేసి ముగ్గులు అయితే వేయడానికి ట్రై చేయండి. సో ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో నిత్యం పూజలు చేస్తే చాలా చాలా మంచిది, మన ఇంట్లో అయితే డబ్బు నిలుస్తుందండి. సో హోప్ you understand. ఈ టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. డెఫినెట్గా మనం ఫినాన్షియల్గా కొంతవరకు అయితే సెటిల్ అయ్యడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా మిస్ చేయకండి. అండ్ అలాగే thank you once again. Please do like and subscribe to my channel.